హాయ్ ఎవ్రీవన్, అందరికీ ముందుగా బోనాల శుభాకాంక్షలు. వీడియో అయితే లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదా, సాటర్డే ఈవినింగ్ వెళ్ళాము. సండే రోజు మార్నింగ్ అయితే లేచేసి గబగబా పనులన్నీ చేసేసుకొని రెడీ అయిపోయాము. నేను ఇంట్లో రెడీ అవుతుంటేను మా పాప బాబు వచ్చేసి ఆ గుడి మాకు ఇంటి పక్కనే గుడి, అందుకనేసి ఇద్దరు వెళ్ళి వీడియో తీసుకొచ్చారు. గుడి ఎలా రెడీ చేస్తారో చూస్తారండి అని చెప్పేస్తేను ఇద్దరు పిల్లలు వచ్చేసి వీడియో తీసుకొని వచ్చారు. చూడండి, ఈ గుడి వెనకాల కంపౌండ్ ఉంది కదా, ఆ కంపౌండ్ వెనకాల కనిపిస్తుంది కదా రేకులది, అది ఒకసారి చూడండి మీరు, క్లియర్గా కనిపిస్తుంది సైడ్కి. అదే అన్నమాట డాడీ వాళ్ళ ఇల్లు వచ్చేసి పక్కకే ఉంది గుడి. అందుకనేసి మైకులు పెట్టడం కానీ అక్కడ ఏది చేసినా సౌండ్ అయితే వినిపిస్తుంది. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గోడ వెనకాల ఉన్నది అదే అన్నమాట. ఇక పిల్లలు వీడియో తీసుకొని వచ్చారు. పాపను రెడీ చేశాను. పాపను అమ్మవారి గెటప్లో రెడీ చేయాలనుకున్నాము, చేసాము. ఇంకా కిరీటమును త్రిశూలమును చెల్లెలు బయట థర్మకోల్ తెచ్చేసి చెల్లెలే రెడీ చేసేసింది అవి ఇంట్లోనే. నైట్ డాడీ రెడీ అయ్యాడు, మేము కూడా రెడీ అయిపోయాము. ఆ ఇంటి పక్క లాంటి వాళ్ళు బోనాలు అయితే ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్తున్నారు. మాకైతే బోనం లేదు, మా అత్తయ్య వాళ్ళు కూడా బోనం లేదు, మా వదిన వాళ్ళకైతే ఉంది. కానీ ఈసారి వదిన డెలివరీ అయింది కాబట్టి చేయలేదు. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. హనీది నాది. చెల్లెలు అప్పుడే కాలేజ్ నుంచి వచ్చేసి రెడీ అవుతుంది. ఇక్కడ నానిగాడు దీపు కూర్చున్నారు. ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయాము, టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చెల్లెలు కంచు చెంబులో నీళ్ళైతే తీసుకుంది. ఇక నేను కొబ్బరికాయ, పూలు, అగరబత్తీలు దేవుడికి తీసుకున్నాను. ఇక గుడి చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణాలు అయితే చేసాము. చేసేసి లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకుని లోపల గుడి దగ్గర అమ్మవారికి మేము తెచ్చిన సామాన్లు అన్నీ ఇచ్చేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇక హనీ గెటప్ చూసేసి ఇద్దరు ముగ్గురు హనీతో ఫోటో దిగారు. అంటే ఎందుకు అలా వేయాలనుకున్నామంటే అమ్మ వచ్చేసి అన్నది ఇలా వేద్దామంటే సరేలే అనేసి పాపతో అయితే చెప్తే, అమ్మమ్మ నేనే రెడీ అవుతాను మమ్మీ, నాకు ఇష్టము అలా దేవతలా రెడీ అవ్వడం అనేసి అని అంది. అందుకనేసి దాని ఇష్టం ఎందుకు కాదని అలా అనేసి ఇక అమ్మనే శారీ గిట్ల తీసుకొని రమ్మంటేనే శారీ తీసుకెళ్ళాను. శారీ నాదే, నా పెళ్ళిది అది. ఇక త్రిశూలం కిరీటం అయితే మా చెల్లెలు చేసింది, ఇంట్లోనే గోల్డ్ పేపర్తో చేసింది త్రిశూలం, ఆ థర్మకోల్తో చేసింది అనమాట. నైట్ అంతా కష్టపడి చేసింది తను, బాగా చేసింది. వీడియో తీద్దాం అనుకున్నాను చేస్తుంటేను, కాకపోతే ఇక ఇంటి పక్కల ఆంటీ వాళ్ళ కూతురు బోనం ఉందనేసి వస్తేను మెహందీ అయితే వేసుకుంటూ కూర్చున్నాను. ఇక లేట్ అయిపోయింది అక్కడే. ఇక అందరం మెహందీ వేసుకొని పడుకునేసరికి లేట్ అయింది. అందుకనేసి చెల్లెలే చేసేసింది. ఇక వీడియో అయితే తీయలేదు, సారీ. చెల్లెలకైతే చాలా ఇంట్రెస్ట్, ఏమైనా చేయాలి క్రాఫ్ట్ కానీ ఏదైనా చూసిందంటే అది వెంబడే చేసేస్తుంది తను. చాలా తెలివిమంతురాలు అన్నమాట మా చెల్లెలు.
ఇక ప్రదక్షిణలు అయితే చేసుకుంటూ వచ్చాము. నాన్న అయితే లేడు. ఇక పండగ అంటేను ఇక అటు ఇటు తిరుక్కుంటూ ఫ్రెండ్స్తోని పార్టీస్ అంటే ఇక ఆ రోజు బోనాలు కాబట్టి అందరు కలిసేసి బయటికి వెళ్ళడం, అక్కడక్కడ తిరగడం. అయితే డాడీ వెళ్ళిపోయాడు, అన్నయ్య కూడా రాలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇక నేను చెల్లెలు వచ్చేసి దర్శనం చేసుకుని ఇక్కడ పక్కకి ఇంకో చిన్న గుడి ఉంది బోనాలది. అక్కడ హనీని ఫోటోలు తీస్తుంటేను నేను చిన్నగా వీడియో తీశాను. టెంపుల్ అయితే చిన్నగున్న చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇక టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక సాయంత్రం సిక్స్ నుంచి మళ్ళీ బోనాలు స్టార్ట్ అయిపోయాయి. కానీ వర్షం పడిందండి. అసలు ఆ వర్షం అసలు ఎలా పడిందంటే ఫుల్గా ఒకటేసారి ఫుల్ పడేసి వెళ్ళిపోయిందనమాట వర్షం. పాపం వీళ్ళు బోనాలు తెచ్చే టైంకి వర్షం పడుతుంది. ఇక ఆపుకోలేక ఇక బోనాలు అట్లే వర్షానికి అట్లే తీసుకొని వచ్చారండి. చూడండి ఎంత వర్షం పడ్డా దీపం మాత్రం ఇంత కూడా ఆరిపోకుండా వెలుగుతుంది. అదే అన్నమాట దేవుని మహిమ. ఇక సాయంత్రం వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయింది. ఇక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని నేను, అక్క, మా అక్క వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటారు, అమ్మ వాళ్ళ ఇంటి సైడ్. ఇక అమ్మ, నేను, పిల్లలు అందరం కలిసేసి నిల్చున్నాము. ఇక ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బోనాలు అయితే అన్నీ అందరు కలిసేసి ఒకేసారి బోనాలు తీసుకొచ్చారన్నమాట. అంటే మార్నింగ్ ఎక్కువ తీసుకురాలేదు ఎవరు, నైట్ టైంలోనే చాలా బోనాలు అయితే వచ్చాయి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి, అంత బాగా ఉన్నాయన్నమాట ఆ బోనాలు చూస్తుంటే. అది చీకటి అయ్యింది కదా, ఆ వెలుతురులో బోనం చాలా బాగుంటుంది. ఈ వీడియో అంతా ఏంటంటే గుర్తుంటుంది కదా మనకి, లాస్ట్ ఇయర్ ఇలా జరిగింది. అదిగాక మన ఇంట్లో ఫెస్టివల్ ఎలా చేసుకుంటామో మీతో షేర్ చేసుకుంటే మాకు హ్యాపీగా ఉంటుంది, అలాగే చూసినందుకు మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా అనుకుంటారు వీళ్ళు ఇలా చేసుకుంటారు అనేసి. అందుకనేసి వీడియో అయితే కంపల్సరీ పెడతానండి. ఏ ఫెస్టివల్ అయినా కానీ చిన్న షార్ట్ అయినా లెంత్ వీడియో అయినా కంపల్సరీ పెడతాను. అమ్మ అయితే ఇంటి పక్క ఆంటీ వాళ్ళందరూ ఉంటేనే ఇక్కడ నిల్చుని వాళ్ళతో మాట్లాడుకుంటూ నిల్చుంది, పిల్లలు ఆడుకుంటూ ఇక్కడ నిల్చున్నారు. నేను వచ్చేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఈ తాత చూడండి ఎలా డాన్స్ చేస్తున్నాడో. ఇక బ్యాండ్ వచ్చేసింది, బ్యాండ్తో పాటు బోనాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ లోపలికైతే వస్తున్నాయి. ఫస్ట్ బ్యాన్ ఉంటుంది ముందర, ఒక్కదానికైతే ఉండదు కానీ అన్ అందరూ కలిసి ఒక పది మంది ఇరవై మంది కలిసేసి బోనాలు తీస్తుంటేనే బ్యాన్ అయితే పెట్టుకుంటారు అన్నమాట. ఒకరికిద్దరి కంటే ఇబ్బంది, అందుకనేసి అందరు కలిసేసి బోనాలు తీసుకొచ్చారు. చూడండి ఈ బోనాలు కూడా కుండలకు అమ్మవారి బొమ్మ చూడండి ఎంత బాగా వేశారో. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేశారన్నమాట. చూడండి బోనాలు అన్నీ లైన్గా వెళ్తున్నాయి. మార్నింగ్ కన్నా నైట్ వ్యూ బాగుంటుంది చూడటానికి. మార్నింగ్ అంటే కాస్త ఎండ అటు ఇటు వెలుతురులో అంత కనిపించదు, కానీ నైట్ టైంలో బాగుంటుంది చూడ్డానికి. కలర్ఫుల్గా ఆ లైట్స్తో చు చుట్టుముట్టు చాలా బాగుంది. టెంపుల్ కూడా ఈసారి సూపర్గా చేశారండి. లాస్ట్ ఇయర్లో ఇక్కడ ఇండ్లు అయితే లేకుండే అందరికీ, ఈ ఇయర్ చాలా బాగా బోనాల ఫెస్టివల్ సెలబ్రేట్ చేశారు. ఇదన్నమాట బోనాల వీడియో. ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. బాయ్.